అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. UTV మీ టీవీ, మనందరి TV. UTV universal truth vision. ఈ UTV యొక్క ముఖ్య ఉద్దేశం protect the humanity, produce the unity. Unity gives safety, unity humanity gives safety, unity gives peace. కాబట్టి మానవత్వం రక్షించాలి, మానవత్వాన్ని రక్షించాలి, మానవ ఐక్యతను పెంపొందించాలి. కాబట్టి ఈ UTV యొక్క కార్యక్రమాలు నిరంతరం వీక్షిస్తూ ఉండండి. ఈనాటి ముఖ్య అంశం పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానములు ఏం చెప్పారు? ఆకాశంబులు ఎర్రమగును, ఆరు మతములు ఒక్కటవును అన్నాడు. అంటే వసుదైక కుటుంబం, ఆరు మతాలన్నీ కూడా ఒకటవుతాయి. కానీ ఈనాడు ఎవరి మతం గురించి వారు గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ ఒక దినము రాబోతుంది, అన్ని మతాలను సమాధానముగా సమానముగా ఆలోచించి ప్రవచనాలను చూడబోతున్నారు. ప్రవచనాలు అంటే ఈ లోకాన్ని రక్షించడానికి రక్షకుడు ఉన్నాడు. ఆ రక్షకుని గూర్చినటువంటి ప్రవచనాలను గుర్తించి అప్పుడు అందరూ ఒకటవుతారు. వసుదైక కుటుంబం మన పెద్దలు చెప్తూ ఉన్నారు. వసుదైక కుటుంబం కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, భాషలకు, యాసలకు, రంగు ప్రాంతాలకు అతీతంగా ఆలోచించి అప్పుడు మనుషులందరూ ఒకటవుతారు. అందుకే పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు, ఆకాశంబులు ఎర్రమగును, ఆరు మతములు ఒకటవును. ఇప్పుడు ఎందుకు ఒకటి కాలేకపోతున్నారంటే మానవునికి కండబలం, గుండె బలం, మత బలం, ధన బలం, పదవీ బలం, ఎన్ని బలాలతోటి మానవుడు నేనంటే నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకుంటున్నాడు. కానీ ఎప్పుడైతే ఆకాశములు ఎర్రగవైతాయో అప్పుడు ఓజోను పొరంతా పోతుంది, సూర్యుని కిరణాలు భూమి మీద పడతాయి. ఆ ఓజోను పొర లేనిటువంటి సూర్యకిరణాలు మనిషికి ఎంతో హానికరం. అప్పుడు భయంకరమైన వ్యాధులతో మరణ మృదంగం మోగిస్తూ ఉంది. కాబట్టి అప్పుడు మనిషి ఆలోచిస్తాడు. శరీరానికి బాధలు, సమస్యలు వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిస్తాడు. ఆలోచించి మనమంతా ఒకటే, మనందరికీ దేవుడు ఒకడనేటువంటి సత్యాన్ని తెలుసుకొని మనుషులంతా ఒకటే అవుతారు. అందుకే బైబిల్లో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పారు, ఈ దొడ్డివి గాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా తోలుకొని రావలను, అప్పుడు మంద ఒకటి కాపరి ఒక్కడు అవుతాడని చెప్పాడు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మనమంతా ఒకటి అవుతాం.
మనమంతా ఒకటవుతాం, మతాలన్నీ ఒకటవుతాయి. కాబట్టి ఈ సత్యాన్ని గుర్తించి మరి పెద్దలు, ప్రవక్తలు ప్రవచించినటువంటి ఆ ప్రవచనాలు మరి నెరవేర్చడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మనుషులు ఈ యొక్క మత బలం, మన కండబలం, గుండె బలం, ధన బలం, ఈ పదవి బలాలు ఉన్నంత కాలం మనిషి ఎవరికి నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ అందరము కూడా ఒకటి కావాలి, వసుదైక కుటుంబము కావాలి. కానీ రానున్న రోజులలో అలాంటివి ఈ మతాలకు, కులాలకు, ప్రాంతాలకు, రంగు భాషలకు అతీతంగా ఆలోచించి మనమంతా ఒకటవుతాము. ఆ ప్రవచనాలు తప్పకుండా నెరవేర్చబడతాయి. కాబట్టి మనందరి ఐక్యత కొరకు UTVని నిరంతరము వీక్షిస్తూ ఉండండి, UTVని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, మరియు అనేక విషయాలను తెలుసుకోండి, సత్యాలను తెలుసుకోండి. God bless you.